న్యూస్ నిజం మా గళం నెహ్రూ ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఆడబిడ్డలను ఆదుకుంటామని తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంట్ అధ్యక్షులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ జ్యోతుల నవీన్ వెల్లడించారు ఆయన జన్మదిన వేడుకలు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు ముందుగా టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి దంపతులను ఘనంగా సత్కరించి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు సర్వమత ప్రార్థనలు చేసి ఆశీస్సులు అందించారు ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గ ప్రజలకు విద్య వైద్య పలు రంగాల్లో ప్రోత్సహించేందుకు ప్రత్యేక ప్రణాళికను రూపొందించారని పేర్కొన్నారు నాలుగు మండలాలు జగ్గంపేట గోకవరం గండేపల్లి కిర్లంపూడి నుండి ఎంపీపీలు జడ్పీటీసీలు బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మన తూర్పు గోదావరి జిల్లా పార్టీ అధ్యక్షులు మరి మాజీ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ అయినటువంటి యువనాయకులు మరి మా అల్లుడు గారు అయినటువంటి నవీన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎంతో ఆనందదాయకంగా ఉంది మరి అంతేకాకుండా మరి నెహ్రూ గారు కూడా మరి సామాన్యుడిగా రాజకీయాల్లో ప్రవేశించి మరి రాష్ట్రంలోనే మరి ఉన్నతమైనటువంటి నాయకుడిగా ఒక పట్టుదల కార్యదక్ష ఉన్నటువంటి నాయకుడిగా ఏదన్నా సాధించగలిగేటువంటి దమ్ము సత్తం ఉన్నటువంటి నాయకుడిగా జగ్గంపేట నియోజకవర్గంలో నలభై రెండు సంవత్సరాలు ఏకైకంగా ప్రజల కోసం ప్రాంతం కోసం పనిచేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జ్యోతిలాల్ నెహ్రూ గారు అని చెప్పి ఉన్నారు మరి ఆయన తనయుడు నవీన్ గారు కూడా మరి బాగా ఉన్నతాసలు చదువుకొని నెక్స్ట్ మరి గ్రామంలోకి వచ్చి రాజకీయాల్లో ప్రవేశించి మరి గ్రామ సర్పంచ్ గా ఆ రోజే మరి చిన్న స్థానం చిన్న స్థాయి మరి ఆ రోజు పదవనాల రోజున జరిగింది తర్వాత జడ్పీటీసీ కూడా మరి చాలా పెద్దలతో పోరాడి మంచి మెజార్టీతో గెలవడం జరిగింది తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గా జిల్లాలోనే మరి ఎవరో ఒక కాంప్లెక్స్ పెట్టి ఎన్టీఆర్ గారు బొమ్మ పెట్టి మరి ఎన్నో రకాలైనటువంటి మన రోడ్లు వేసుకోవడానికి మన ప్రాంతం అభివృద్ధికి జిల్లా అభివృద్ధికి కూడా వెంకణ బద్దు పనిచేసినటువంటి యువనాయకుడు మన నవీన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి నెహ్రూ గారు కానీ మనమ్మ గారు గాని మరి అలాగే మా అల్లుడు నవీన్ గారు కానీ మా అమ్మాయి మరి దేవి గారు కానీ అనీష్ గారు కానీ మొత్తం అందరూ కూడా భగవంతుడి వల్ల ఈ ప్రజల మరి ఒక దైవం కింద చూసుకునేటువంటి కుటుంబాన్ని మరి మనం అందరూ కూడా ఎంతో చక్కగా పండగ చేసుకుంటా ఉన్నాం మరి నవీన్ గారు కూడా ఎంతో చక్కని సమర్థవంతమైనటువంటి నాయకుడిగా ఈ రోజున ఎదిగారు ఇంకా రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళి మంచి పదవిని మరి నెహ్రూ గారి కంటే మించి మంచి పదవులు తెచ్చుకుని మరి రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చుకోవాలి ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకుని మరి అన్ని రకాలుగా కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించి మరి అన్ని సుఖ సంతోషాలతో ఉండాలని ప్రజల తరఫున వంశ కోరుకుంటూ సమర్థిస్తుంటాం యువనాయకుడు అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి తనయుడు యువకిషోరం నలభై ఆరో పుట్టినరోజు సందర్భంగా జగ్గంపేట నవీన్ గారి ఇంటి దగ్గర పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నాం మరి గండేపల్లి మండలం నుంచి మేమందరం వచ్చి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశాం జ్యోతుల నవీన్ గారు అంటే ఒక బ్రాండ్ జ్యోతుల నెహ్రూ గారు అడిగాడలో నడుచుకుంటూ రాజకీయ ప్రస్థానం చేసి మరి తండ్రికి తగ్గ తనయుడిగా తండ్రికి ఆరోగ్యం బాగోకపోయినా ఆరు వందల కిలోమీటర్లు చునాశయంగా తిరుపతి కొండకి మొక్కుకుని ప్రజాసేవ చేయాలి మా తండ్రి గారు ఆరోగ్యం పోగలేని కారణంగా ఆయన మొక్కుకుని తిరుపతి పాదయాత్ర చేసినటువంటి మా యువకు శానికి ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని మనసారి కోరుకుంటూ తర్వాత మళ్ళా చిన్న తిరుపతి మరి మంచి ఎండలో ఇల్లిపక్క గ్రామం నుంచి చిన్న తిరుపతి కూడా మరి ఆ రోజున మొక్కుకుంటున్న జరిగింది ఏ మరి చంద్రబాబు నాయుడు గారి కోసం గిరిపాద గ్రామం నుంచి చిన్న తిరుపతి వరకు కూడా చెప్పులు లేకుండా పాద రక్షకులు లేకుండా పాద చేసినటువంటి వేసినటువంటి యువ నాయకుడు మా నవీన్ బాబు అలాంటి నాయకుడు ఇలాంటి పుట్టిన రోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం ఆయన రాజకీయ ప్రస్థానం కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఒక జడ్పీ చైర్మన్ గా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మా నాయకుడు అలాగే పార్టీ కోసం ఆహర్నిస్సులు కష్టపడినటువంటి యువ నాయకుడు మరి తండ్రికి తగ్గ తనయుడిగా మంచికి పేరు ఆయన వెనకాల ఇరవై నాలుగు గంటల ప్రయాణిస్తే ఆయన మంచితనం ఏంటో అందరికీ తెలుస్తుంది ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను చెప్తా ఉన్నా ఆయన మంచితనం ఏంటో ఆయన కూడా ఇరవై నాలుగు గంటల ప్రయాణం చేస్తే ఆయన మంచిస్తానెటో ప్రతి ఒక్కరి కూడా అర్థమవుతుంది ఆయనకి వాళ్ళ భార్య దేవి గారికి కుమారుడు నెహ్రూ గారికి ఆయుధ ఆరోగ్యలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రేపు రాబోయే ఎలక్షన్ కూడా మరి నెహ్రూ గారు పాదయాత్ర కూతురు సునీత గారు పాదయాత్ర చేస్తూ ఉంది కోడలు దేవి గారు పాదయాత్ర చేస్తా ఉన్నారు నవీన్ బాబు ఆ యువనాయకుడు పాదయాత్ర చేస్తా ఉన్నారు మరి తాను మరి నవీన్ బాబు తల్లి అజేష్ నెహ్రూ కూడా పాదయాత్ర చేస్తా ఉన్నాడు కుటుంబం కుటుంబం పరిస్థితి మనం మనం కూడా వాళ్ళ అనుసరించి ఇరవై ఐదు రోజులు కష్టపడదాం జ్యోతుల నెహ్రూ గారికి ఎమ్మెల్యే పదవిని మరి కట్టబెట్టే వరకు కూడా అహర్నిస్సులు కష్టపడి సైనికులా శ్రమించి ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని జగ్గంపేట జ్యోతుల కోటని ఒకసారి నిరూపించుకుందామని మా నవీన్ బాబు పుట్టినలో సందర్భంగా మనసారా కోరుకుంటూ మరి నెహ్రూ కూడా అందరం ఎక్కించాలి పేటలు ఎక్కించాలి జగ్గం పేట జ్యోతుల కోటని మరొకసారి నిరూపించాలని కోరుకుంటూ జిల్లా అధ్యక్షులు జిల్లా ఉమ్మడి జిల్లా పరిషత్ అధ్యక్షులు నవీన్ కుమారి శుభాకాంక్షలు తెలియజేస్తుండ ఇవాళ నుంచే మరి ఇందుకు సేవలు చేసినటువంటి మరి మా యువనాయకుడు నవీన్ నవీన్ కుమార్ గారు రోజు ఇవాళ చాలా ఆయన అయితే పుట్టి రోజు కార్యక్రమం అయితే ఆ వద్దని చెప్పడం జరిగింది అయినా ఆయన అభిమానులంతా కూడా మరి ఈ కార్యక్రమానికి వచ్చేసి చాలా సింపుల్గా ఈ పుట్టి రోజు కార్యక్రమానికి ఇవాళ నెలకొనం జరుగుతుంది మరి ఒక తండ్రి నుంచి తనయుడుగా ఇవాళ ఆయన రాజకీయాల్లో కొనసాగుతూ అవుతుంది ఎందుకంటే జ్యోతిగా రాజకీయాల్లో ఉన్నత శిఖాలు అందుకోవడం ఎందుకంటే ప్రజాసేవకి ఎక్కువగా మరి టైము వ్యక్తి జ్యోతి అటువంటి వ్యక్తికి మరి ఈయన అంతకంటే ఎక్కువ ప్రజాసేవలో మరి దిమ

మా సోదరుడు నవీన్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్ష తెలియజేస్తూ ఈ రోజున ఇక్కడ పార్టీ ఆఫీస్ అంతా చాలా కోలాహలంగా జరుగుతుంది అదేవిధంగా ఆయన ఈ పుట్టినరోజు నిమిత్తం ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు జూతు నెహ్రూ ఫౌండేషన్ తరఫున ప్రతి ఆడబిడ్డకి పెళ్లికి ఇరవై వేల రూపాయలైన నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అందజేస్తానని తెలియజేశారు அது இப்பயங்க பூர்த்தி ஆவலான் கோருக்கு மனித சுபம் தெரிஞ்சுது